Audio Jungle.
బొప్పాయి రైతుల ఆవేదనపై కలెక్టర్ స్పందన. దళారీల దందాలకు చెక్ పెడుతూ రైతులకు తక్షణ భరోసా. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పండ్ల తోటలకు ప్రసిద్ధి. కానీ బొప్పాయి రైతులు మాత్రం కడుపు నింపుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. గిట్టుబాటు ధర లేకపోవడం, దళారీల దోపిడీ, అప్పుల బారిన పడి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొందరు రైతులు పండించిన పంటను విసిరివేయాల్సిన దుస్థితి ఏర్పడింది. మమ్మల్ని రక్షించేది ఎవరు అన్న ప్రశ్నలతో రైతులు ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారు. ఈ పరిణామాలపై అన్నమయ్య జిల్లా కలెక్టర్ చిట్వేలు మండలంలో స్పందిస్తూ రైతులకు న్యాయం చేయడానికి చర్యలు తప్పవని స్పష్టం చేశారు. రైతుల ఆవేదన అర్థమైందని, వ్యాపారస్తులతో సమావేశం పెట్టి సమస్య పరిష్కరిస్తామని, వినకపోతే చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని ఘాటుగా హెచ్చరించారు. మండలంలోని విలేకరులతో మాట్లాడుతూ ఆయన రైతుల ఆవేదన అర్థం అయిందని, దళారీల దందాలను సహించబోమని స్పష్టం చేశారు. వ్యాపారంలో ఒడిదుడుకులు సహజమైనవే, కానీ రైతులను దోపిడీ చేయడంపై మండిపడ్డారు. రైతులకు తగిన ధర లభించేలా ప్రభుత్వం అండదండలు ఎప్పుడూ ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. అయితే రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం కలెక్టర్ హామీలు సరిపోవని, రైతులకు తక్షణ భరోసా అవసరమని, ప్రభుత్వం నేరుగా జోక్యం చేసుకుని కనీస మద్దతు ధర ప్రకటించాలని, బొప్పాయి రైతులను దళారీల దోపిడీ నుండి రక్షించేలా అత్యవసర ఆదేశాలు ఇవ్వాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైతుల కన్నీళ్లు తుడిచే ప్రభుత్వమే నిజమైన ప్రభుత్వం అని గట్టిగా హెచ్చరిస్తున్నారు.
నీకు అసలు ఎవరు ఈ విత్తనాలు ఇచ్చింది ఎవరంటే, సార్ విత్తనాలు ఎవరు వేయలేదు కానీ శాప్లింగ్స్ ఒక సేటు దగ్గర కొనుక్కొచ్చుకున్నా. ఆ సేటుకి ఎంత డబ్బు ఇచ్చావన్నా? ఎంత డబ్బు ఇవ్వలేదు సార్, పంట మొత్తం కోతకు పోయినాక ఆయన డబ్బులు తీసుకుంటా అన్నాడు. నాకు పది రూపాయలు చెప్పాడు, ఇప్పుడు పన్నెండు అంటుండే పదిహేను కూడా అంటున్నాను. అనేది ఒక క్వశ్చన్. తర్వాత నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావా అంటే నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు సార్. నువ్వు ఎవరికైనా అమ్ముకుంటావు అంటే నా ఇష్టం ఉన్న వాళ్ళకి అమ్ముకుంటే ఎవరికి వీళ్ళకే అమ్మాలని ఏం లేదు. ఇది ఒకటి. ఇప్పుడు ఇక్కడ ఒక ట్రేడర్ ఉన్నాడు. ఈ ట్రేడర్కి ఆల్రెడీ ఒక రైతుకు డబ్బులు ఇచ్చాడు. అంటే ఆయన ఫోటో ఏం తీయకండి కానీ ఆయన ఒకరికి డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు ఆ రైతు ఏంటంటే ఈయనకే అమ్మాలి, ఎందుకంటే ఈయన దగ్గర డబ్బులు తీసుకుంటాడు కాబట్టి. ఈయన ఏం చేస్తాడు, ఆ సేటుకి అడిగితే ఈ సేటు ఈయన మధ్యన ఏం జరుగుతుందని బండి పెట్టాడు. అర్థమైంది? బండి పెట్టక ఏమైంది, పది రోజుల నుంచి కోతకు వచ్చిన కాయ కూడా కొయ్యకుండా ఇబ్బంది పెడుతున్నారు రైతులు.
మా రైతు కూడా చెప్పాను సార్.
అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం, తక్కువ ప్రైస్కి ఇస్తేనో పెడతా, లేకపోతే లేదు. ఇది ఈయన అనట్లే, ఆయన అంటున్నాడు, ఆయన అంటున్నాడని ఈయన అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఎవరో కూడా కనుక్కొని మీకు పెట్టుకున్నాడు. సరే, అది ఒక విషయం. రెండోది, రైతులకు కూడా ఇక్కడ ఆలోచించేది ఏంటంటే, కోతకు వచ్చింది మనం అమ్ముకోవాలంటే మీరు అమ్మండి, మీ బండి మీ దగ్గర కదిలినాక మాకు కంప్లైంట్ ఇవ్వండి. ఆయన ఎట్లా కోడూరు దాటిపోతాడో మేము చూస్తాం.
అది అర్థమైందా? వాళ్ళ పేరు ఎక్కడ మేము బయట పెట్టాం, కాన్ఫిడెన్షియల్ ఉంచుతాం. వాళ్ళ బండి కోడూరు నుంచి దాటకుండా చూసుకుంటాం. వాళ్ళకు ఒకటే అర్థం కావాలి, ఇక్కడ రైతు మనకు ఢిల్లీలో మీకు మంచి లాభాలు వస్తున్నప్పుడు మా మన రైతుని ఎందుకు ఇబ్బంది పెట్టాలనేది ప్రధానమైన క్వశ్చన్. నీకు ఇబ్బంది ఉన్న రోజు, ఢిల్లీలో వర్షాలు పడ్డ రోజు, నీకు ఇక్కడ పదిహేను రూపాయలు రాని రోజు మీరు మాకు ఐదు రూపాయలు ఇస్తే మాకు మేము ఓకే, ఎందుకంటే నీకు నష్టం ఉంది కాబట్టి మేము కూడా సిద్ధమే. నీకు ఇక్కడ నలభై నలభై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్ ఉన్నప్పుడు మాకు ఎందుకు ఒక పది పదిహేను రూపాయలు ఎందుకు ఇవ్వవు అనేది కూడా మనం అడగాల్సిన ప్రశ్నే కదా. సో ఇది గ్రూప్గా అడుగుతాం, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు, ఎవరిని నాశనం చేసే పరిస్థితులు ఏమి ఉండవు. కానీ బట్ మనం అందరం గ్రూప్గా అడగాల్సిన అవసరం అయితే ఉంది. మీరు అన్నది మంచి ప్రశ్న. ఒక్కరు అడిగితే ఆ ఒక్కరిని టార్గెట్ చేసి ఇబ్బంది పెడతారు మనకి. అందుకే ఏం చేస్తున్నాం అంటే కటింగ్ అవనివ్వండి, పోనివ్వండి, పోయాక ఆ లారీ నెంబర్ అవన్నీ చెప్పండి, ఆయన కోడూరు దాటేటప్పుడు మేము చూస్తాం.
చివరి టైంలో చేస్తే లాభం ఉంటుందా సార్?
లాభం ఉంటుందా అంటే ఒకటి ఆ లారీ కదలదు, సపోజ్ కదలదే అనుకో, కొంత ఇవ్వాల్సి వస్తుంది. రెండోది అతనికి అర్థమైపోతుంది కదా, ఈ ఇప్పుడు ఈ రైతు నీకు ఇబ్బంది పెట్టి ఈ కోడూరు దాటేనని అర్థమైపోతే ఇంకెక్కడ కూడా ఇబ్బంది పెట్టడానికి అతనికి లెసన్ అవుతుంది. మనం భయపడి ఆగామే అనుకో, ఎక్కడ ఉంటుంది అతనికి ఆగేది? ఇప్పుడు భయపడుతున్నా నన్ను ఏమో.